ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా? బాబుకు తెలివి ఎక్కువైపోయింది. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మా బాబుని మటన్ కొట్టమంటే ఎంత పెద్దగా కొట్టాడు చూడండి అసలు. బయట ఇండల్లో మటన్ అయితే ఇలా ఉంటుంది. మా ఇంట్లో మటన్ తప్ప ఇంకా వేరే ఏం తేరనమాట. కొన్ని ఇండ్లల్లో అయితే బీఫ్ అది ఇది అన్నీ తెస్తూ ఉంటారు. మాకైతే ఏం తేరు, మాకు ఓన్లీ మటనే. ఇలా ఉంటాయండి ప్యాకెట్. ఇలాంటి ప్యాకెట్లు మటన్ అయితే తెస్తారు చాలా వరకు. కొంతమంది అయితే ఫ్రెష్గా కూడా కోపించుకొని మన ఇళ్ళ కాడ ముక్కలు తెస్తాం కదా, అట్లాంటి ముక్కలు తెస్తారు. ఇవి కూడా అలానే ఉంటాయి. ఇవి కాకపోతే ప్యాకింగ్ చేసి వస్తాయన్నమాట. ఒక్కొక్కసారి రెండు రెండు ఏటలు కోపించి తెప్పిస్తారు. అర్నాయుధాలు తీసుకొని అన్నీ ముక్కలు చేసిస్తాడనమాట. కాకపోతే ఒక్కొక్కసారి కొవ్వు ఎక్కువ ఉంటుంది వీటిల్లో కదా. ఇది దీనికి లేదులే అంత కదా, వీటికి కొంచెం పర్వాలేదా? కొంచెం పర్వాలే మొన్న కొట్టిన దాని మీద కదా. మొన్న కొట్టిన ముక్కలు అయితే చాలా కొవ్వు ఉన్నాయన్నమాట. పాలటీ ఎప్పుడన్నా ఒక రోజు ఇట్లా పాలటీ అయితే పెడతా. వంట చేయడానికి రెడీ అయిపోయినా అనమాట. ఇది డ్రెస్. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే, ఏమన్నా చేసినప్పుడు ఏంచినప్పుడు నూనె కానీ మసాలాలు కానీ మిందపడి బట్టలు అనేది కొంచెం గలీజ్ అవ్వకుండా ఉండడానికి ఇదైతే చేస్తున్నాను. ఎందుకంటే నేనే వంట మనిషిని అంటే పెద్దగా పట్టించుకునేదాన్ని కాదేమో, నేను వంట మనిషిని కాదు కదా, ఎందుకు ఈ రెండు రోజులకు నా బట్టలు పాడు చేసుకోవడం అన్నట్టుగా తెచ్చుకున్నా. టీ అయితే పెట్టేద్దాం. రెడ్ లేబుల్ టీ అనమాట ఇది. కొంచెం స్ట్రాంగ్గా అయితే పెట్టాలి. ఇది ఇక్కడ జమియాలోనే తెచ్చానమాట, సూపర్ మార్కెట్లలో దొరుకుతుంది మన ఇండియన్ రెడ్ లేబుల్ టీ, బాగుంటుంది అండి. బాబు మొత్తం మటన్ అయితే కొట్టించేసాడు చూడండి. ఈ మటన్ ఇంకా మళ్ళీ చిన్న చిన్న కవర్లలో వేసుకొని ఎంతెంత మనం చేస్తాము అని వేసుకొని మటన్ అయితే ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక కవర్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి మటన్ వచ్చేసి. ఇంకా అందులో కావాల్సిన కూరగాయలు క్యారెట్, గుమ్మడికాయ, ఎర్రగడ్డలు, ఉల్లగడ్డలు. ఇవి వచ్చి బెండకాయలు ఐస్లో ఉంటాయన్నమాట. ఇవి ఇవి కూడా వేస్తారు. ఫస్ట్ అయితే నూనె అయితే వేసేసుకుంటున్నాం. ఇది నేను చేసే స్టైల్ అనమాట. మా అక్క వేరుగా చేస్తుంది, నేను వేరుగా చేస్తాను. నేనైతే ఒక రెండు చెంచాలంత నూనె అయితే వేసుకున్నా. ఎందుకంటే ఆల్రెడీ మటన్లో ఎక్కువ కొవ్వు ఉండడం వల్ల నూనె తక్కువ వేసుకుంటాను అనమాట. ఇదైతే మటను ఒక మూడు నాలుగు సార్లు అయితే బాగా కడుక్కొని వేడి నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. అప్పుడే ఇందులో ఏదైనా కొవ్వు అలాంటిది ఉంటుంది కదా, ఇదంతా పోతుంది. అందుకని వేడి నీళ్ళతో కడిగి ఉప్పు వేసి రెండుసేపు నానబెట్టి కడిగి ఇలా అయితే తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టా. ఇప్పుడు నూనె వేసాను. నూనె కాగే లోపల మనము ఎర్రగడ్డలు అయితే తరిగేసుకొని ఎర్రగడ్డలు కూడా వేసేసుకుందాము. నూనె అయితే కాగింది. ఇప్పుడు ఇందులోకి కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసేసుకుంటున్నా. అన్ని అందరి కువైట్ ఇండల్లో ఒకలాగా చేయరండి కూర. ఇది నేను చేసే స్టైల్ అనమాట. మా అక్క వేరుగా చేస్తుంది, నేను వేరుగా చేస్తాను. ఇప్పుడైతే ఎర్రగడ్డలు అయితే వేసుకున్నాను కదా, ఇవి ఏగుతూ ఉంటాయి. పేస్ట్ చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ కొట్టి పెట్టుకుంటామన్నమాట. అప్పటికప్పుడు లేకుండా ఇలా అయితే కొట్టి పెట్టేసుకుంటాను నేను, అంటే తొందర తొందరగా అవుతుంది అని అన్నట్టుగా. అల్లం తెల్లగడ్డ ఇలా కొట్టి పెట్టుకున్నారనుకోండి, ఏ వంట అయినా తొందర తొందరగా అయిపోతుంది, అప్పుడప్పుడు అని లేకుండా. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకొని, ఇది అన్నంలే కానీ కుబుస్లే కూడా బాగుంటుందండి. ఎందుకంటే కారం ఉండదు కదా, కారం లేకుండా ఉండేది కుబుస్లేకి ఏదైనా బాగుంటుంది తినడానికి. కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకుందాం దీన్ని. ఇలా ఎగుతా ఉన్నప్పుడు కొంచెం చెక్క, లవంగాలు, యాలక్కాయలు, బిర్యానీ ఆకు ఇవి కూడా వేసేసుకుందాం ఫస్ట్. ఇవంతా వేగిన తర్వాత ఎర్రగడ్డలు చూడండి కొంచెం ఇలా దోరగా వేగిన తర్వాత మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో మటను, ఆ మటన్ అయితే వేసేసుకుంటున్నాం. ఫ్రీజర్లో డీప్ ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల కొంచెం ఒకలాంటి స్మెల్ వస్తుందండి. ఇక్కడ మటన్ వచ్చి మనలాగా ఫ్రెష్గా ఉండదు. అలాంటప్పుడు కొంచెం వేడి నీళ్ళతో కనుక కడుక్కుంటే ఆ స్మెల్ అనేది పోయి మంచిగా బాగుంటుంది. ఉప్పు వేసుకొని బాగా కడిగేసుకుంటే ఈ మటన్ కూడా బాగా వేయించుకోవాలా. ఇప్పుడు మటన్లో కొంచెం అయితే ఉప్పు వేసేసుకుంటా. ఇప్పుడు వేయించేటప్పుడు ఉప్పు వేస్తేనే మటన్లో అనేది ముక్కకి ఉప్పు పడుతుంది. పులుసులో వేస్తే పులుసు ఉప్పు ఉంటుంది కానీ మటన్కి కానీ చికెన్కి ఎప్పుడైనా కానీ ఇట్లా వేయించుకునేటప్పుడే ఉప్పు వేసుకుంటే ముక్కకు అనేది పడుతుంది ఉప్పు. ఇది ఒక చిన్న టిప్ లాంటిది అనుకోండి, తెలుసు అందరికీ. వద్దాం. మటన్ అయితే చూడండి బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లగడ్డలు అండ్ క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా.
ఇవి కూడా ఇందులోనే వేయించుకోవాలి. ఇవి ఎక్కువసేపు కాదండి, ఒక ఐదు నిమిషాలు అలాగా అంతే. ఇందుకు కూడా బాగా పడుతుంది అనమాట. జీలకర్ర పొడి, మిరియాల పొడి, దాల్చిన చెక్క పొడి, ఎండు నిమ్మకాయల పొడి అండి. ఇది నల్లగా ఉంది కదా, ఇది ఎండు నిమ్మకాయల పొడి అండ్ యాలక్కాయల పొడి, పసుపు, ధనియాల పొడి, ఇవి మాత్రమే ఇందులోకి మసాలాలు. ఇంకొకటి మ్యాజీ బిళ్ళ ఒకటి. ఇది వేస్తే మన మసాలాలు అన్నీ వేసినంతే అట్లా టేస్ట్ వస్తుందన్నమాట. అందులో అన్నీ ఉంటాయన్నమాట, గరం మసాలాలు మొత్తం. ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాం. టొమాటో సూప్ అండి ఇది, ఇది కూడా ఇందులో వేసేస్తున్నా. మా కువైట్ వాళ్ళు వచ్చి డక్కూస్ అంటారు. టొమాటో ప్యూరీ, టొమాటో మిక్సీకి వేసేసి మళ్ళీ కొంచెం తెల్లగడ్డ వేసి తిరగవాత పెడతామన్నమాట, అలాంటిది అనమాట ఇది. ఇది కూడా వేసి బాగా కలిపేసుకుందాం. ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. టొమాటో ప్యూరీ అంతా వేసాను కదా, ఇప్పుడు ఇలా అయితే ఉడుకుతుంది చూడండి. మొత్తంగా ఇలా ఉడుకుతున్నప్పుడు వేడి నీళ్ళు అండి ఇవి, వేడి నీళ్ళు కాంచి పక్కన పెట్టుకోవాలి. అంటే మన కూరకు సరిపడా నీళ్ళు అయితే వేసుకోవాలి, మటన్ ఉడకాలి కదా అందుకే. ఇంకా ఇందులోకి వేయాల్సినవి చాలానే ఉన్నాయన్నమాట. ఇదిగోండి గుమ్మడికాయ, బెండకాయ, ఇంకా నిమ్మకాయలు, ఇవన్నీ ఉన్నాయి వేసేటివి, వెయ్యాలి. అది ఉడకాలి ఫస్ట్, ఉడికిన తర్వాత ఇవన్నీ వేయాలి. అంటే ఇలా ఉడుకుతుంది కదా, మన వెజిటేబుల్స్ అన్నీ వేసేసాను. ఇంకా మిగిలింది గుమ్మడికాయ అండ్ నిమ్మకాయ, బెండకాయలే. ఇప్పుడైతే నిమ్మకాయలు బెండ నిమ్మకాయలు గుమ్మడికాయ ఇవి కూడా వేసేసుకుంటున్నాం. అంటే గుమ్మడికాయ బెండకాయ లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే అవి తొందరగా ఉడికిపోతాయి కాబట్టి. ఉల్లగడ్డ క్యారెట్ వచ్చేసి ముందే వేసి పెట్టేస్తా. ఇవి బెండకాయలు లాస్ట్లో వేస్తున్నాను చూడండి, ఇవి తొందరగా ఉడికిపోతాయి అందుకనే ఇలా, అందుకనే ఐస్లో ఉండేటివే వేస్తాను. ఇదంతా అయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి టొమాటో పేస్ట్ అండి, చూసారు కదా టొమాటో పేస్ట్, ఇది కూడా వేసేస్తున్నా. మెయిన్ ఇదే అనమాట. అంటే కూర ఈ కలర్ ఉంటే సరిపోదు, కొంచెం టొమాటో పేస్ట్ కూడా వేస్తే కొంచెం కలర్ వస్తుందన్నమాట. అంతా కూడా కాదు, ఒక చెంచా అంత వేసాను నేనైతే, పెద్ద చెంచా అంతా. ఇదిగోండి ఇది కూడా వేసేస్తే, ఇది వేస్తే కూర కొంచెం చిక్కబడుతుంది కూడా.
అందుకని కలరు మళ్ళీ కూర కొంచెం చిక్కబడేదానికి రెండింటికి కలిపి ఒక చెంచా అంత వేసాను అనమాట. ఇది మా ఇంట్లో కువైట్ వాళ్ళ కోసం నేను చేసిన మటన్ కూర. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, అందరూ ఒకలాగా చేయాలని రూల్ ఏం లేదు. కొంతమంది ఒకలాగా, కొంతమంది ఒకలాగా అలా చేస్తారు. మా ఇంట్లో మా కువైట్ వాళ్ళు తినేది ఇలా తింటారనమాట బాగా, అందుకని ఇలా అయితే చేశాను. చూడండి, మా అక్క ఒకలాగా చేస్తుంది, నేను ఒకలాగా చేస్తాను. చూసారు కదా మన వీడియో. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా. ఇంకా వీడియోస్ అనేది వీలు వెనకాడి ఖచ్చితంగా అయితే పెడతానండి. మన ఛానల్ చాలా డల్ అయిపోయింది. ఛానల్కి అయితే ఒక చిన్న like and share, subscribe. Notification రావాలి అంటే ఏం చేయాలో తెలుసు కదా. నోటిఫికేషన్ ఎప్పుడు ఆన్లోనే ఉంచుకోవాలి. ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసి పెట్టుకుంటే నేను వీడియో పెట్టిన వెంటనే కూడా మీకు అప్లికేషన్ రూపంలో, నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. మీరు చూడొచ్చు, ఓకేనా. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పటికైతే ఇలా ఉంది, అంటే రెడీ అయిపోయింది కూర. కొంచెం ఉడకాలంతే. లాస్ట్లో పుదీనా, కొత్తిమీర ఈ రెండు ఇదిగోండి. మాంసం కూరలో పుదీనా కొత్తిమీర వేసుకుంటే, పుదీనా వేసుకుంటే మెయిన్ మంచిగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంటే మటన్ ఏదన్నా కొంచెం నీసున్నా అది వాసన పోయి పుదీనా స్మెల్ వచ్చేస్తుంది, కూర బాగుంటుంది అనమాట తినడానికి కూడా. కూర అయితే అయిపోయిందండి. ఇంకా అన్నీ గిన్నెల్లో తీసేసుకొని, అంటే సపరేట్ సపరేట్గా గిన్నెల్లో ఇట్లా వేసేయాలి కూర. ఒక గుమ్మడికాయ, ఒక క్యారెట్, రెండు మటన్ ముక్కలు అట్లా వేయాలన్నమాట ఒక్కొక్క గిన్నెలోకి వచ్చేసి. కారం ఒక్కటే వేయను, ఇంకా మళ్ళీ మసాలాలు అంతా వేస్తాను కాబట్టి కొంచెం మనం పచ్చిమిరపకాయ ఏదైనా వేసుకొని తింటే మాత్రము చాలా బాగుంటుంది కూర. పైన ఒక నిమ్మకాయ అండి. మన వీడియో మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో ఎవరికైనా నచ్చితే, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఇంకెవరికైనా షేర్ కూడా చేయండి, ఓకేనా. బాయ్.